Hi, this Viraj, welcome to finviraj.com. So ఈ రోజు మార్కెట్లో ఏం జరిగింది, నిఫ్టీలో ప్రైస్ యాక్షన్ ఎట్లా వర్క్ అయింది అండ్ రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్కస్ చేసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఇది మంత్లీ ఎక్స్పైరీ. సో మంత్లీ ఎక్స్పైరీలో ఎటువంటి మ్యాజిక్స్ జరుగుతాయి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. Okay, so first of all ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అండి. మొత్తం అన్ని కోర్సెస్ మీద finviraj.com వెబ్సైట్లో ఉన్న అన్ని కోర్సెస్ మీద కూడా, మొత్తం ఈ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అన్ని కోర్సెస్ మీద కూడా 20% డిస్కౌంట్ ఇచ్చాను. సో ఒకవేళ ఎవరైనా ఇంకా తీసుకొని వాళ్ళు ఉంటే కోర్సు తీసుకోండి. తీసుకుని హ్యాపీగా సాటర్డే అండ్ సండే నీట్గా బాగా ప్రాక్టీస్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. I will clarify doubts. Okay, each and every course అండి, ప్రతి కోర్సులోనూ కూడా ప్రతి కోర్స్కి కూడా 20% డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. Utilize this opportunity. Okay, so first of all నిన్న మనకి కీ లెవెల్ వచ్చి 24777 కదండి. సో ఇక్కడ కీ లెవెల్ ఉంది. సో 15 మినిట్స్లో ఈ కీ లెవెల్కి పైన ఒక గ్రీన్ క్యాండిల్ అయినా వేయాలి, లేదా కీ లెవెల్ని క్రాస్ చేస్తూ ఒక రెడ్ క్యాండిల్ అయినా వేయాలి. రెండిటిలో ఏదో ఒకటి చేయాలి. సో ఫస్ట్ మనకి బుల్లిష్గా ఎంట్రీ ఇచ్చిందండి. యాక్చువల్గా ఫస్ట్ మనకి ఇక్కడంతా కూడా ఇదంతా కూడా మనకి బుల్లిష్గానే ఉంది. అప్ టు ఈ క్యాండిల్ వరకు కూడా మార్కెట్ బుల్లిష్గానే ఉంది. బట్ డికే ఉందండి, చాలా గట్టిగా డికే ఉంది. యాక్చువల్గా బుల్లిష్గా ఉంది కానీ ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది, మార్కెట్ వెళ్ళలేదు. అండ్ ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది, చాలా తక్కువ మొత్తంలో మాత్రమే వెళ్ళింది. ఎలా అంటే ఇక్కడ ఎంట్రీ ఇచ్చినప్పుడు swing high to swing low వేసుకుంటే మీకు ఈ లెవెల్ కూడా నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో అప్డేట్ చేశాను. సో ఇక్కడ నుంచి ఇంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది, 36 పాయింట్స్. ఇది వెళ్ళింది, హ్యాపీగా వెళ్ళింది. బట్ ఆప్షన్స్లో మాత్రం చాలా తక్కువ వచ్చిందండి. ఎందుకు? Because ఈ రోజు ఎక్స్పైరీ డే రోజున మూమెంట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అగ్రెసివ్గా మూవ్ అయితే తప్ప ఆప్షన్స్ మూవ్ అవ్వవు. మీకు నేను నిన్న ఏదైతే ఈ 24,800 అండ్ 24,700 లాజిక్ చెప్పానో అది ఈ 24,700 దగ్గర ఉన్న స్ట్రాడిల్స్ స్మార్ట్ మనీ కూడా ఏం జరిగింది, లాస్ట్లో ఎందుకు ఇంతలా మూవ్ అయింది అనేది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వెయిట్ చేయండి. ఓకే, సో ఇక్కడ మనకి బేరిష్ ఎంట్రీ ఇచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతవరకు రావడానికి అవకాశం ఉంది? Swing low to swing high వేసుకుంటే ఇది ఆల్రెడీ సపోర్ట్ జోన్లో ఉంది కదా. సో ఈ జోన్ కాదు, దానికంటే కూడా 15 మినిట్స్లో మీకు ఎప్పుడైతే ఈ క్యాండిల్ కన్ఫర్మ్ చేసిందో, ఈ క్యాండిల్ కన్ఫర్మ్ చేసినప్పుడు మనం వేసుకునే లెవెల్స్ ఏంటండి? Swing high to swing low to previous high, ఇలా వేసుకోవచ్చు కదా, హ్యాపీగా వేసుకోవచ్చు. 15 మినిట్స్లో మీకు ఎప్పుడైతే కన్ఫర్మ్ చేస్తుందో అప్పుడు ఈ లెవెల్ హ్యాపీగా వేసుకోవచ్చు. ఈ క్యాండిల్ 15 మినిట్స్లో కన్ఫర్మ్ చేసింది, బట్ 5 మినిట్స్లో ఈ క్యాండిల్ కన్ఫర్మ్ చేసింది. ఓకే, సో 5 మినిట్స్లో ఈ క్యాండిల్ కన్ఫర్మ్ చేసినప్పుడు ఎంతవరకు రావడానికి అవకాశం ఉంది అంటే ఇక్కడ లిటిల్ బ్రదర్ కన్ఫర్మేషన్ ఉంది, ప్రిఫరెన్స్ 1 2 3 3 కన్ఫర్మేషన్ ఉన్నాయి. సో అప్ టు ఇంతవరకు రావడానికి అంటే ఒక 95 to 98 points fall ఉంది మార్కెట్లో. సో ఇంత ఫాల్ మనం గ్రాప్ చేయాల్సిన అవసరం లేదు.
At least half of the fall, అంటే అట్లీస్ట్ 40 పాయింట్స్ మనం గ్రాప్ చేయగలిగిన we are the best. Okay, so market వచ్చింది. సో ఫస్ట్ మనం అనుకున్న డైరెక్షన్లో ఇక్కడ ఏదైతే బేరిష్ ఎంట్రీ ఇచ్చిందో as per the golden webinar ప్రకారం వచ్చింది మార్కెట్ 40 పాయింట్స్ మళ్ళీ పైకి వెళ్ళింది. ఇది రీటెస్టింగ్ క్యాండిలే కదండి, ఇది రీటెస్టింగ్ క్యాండిల్. ఇక్కడ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, సరే ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది as per the golden webinar ప్రకారం మనకి ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది అండ్ ఇక్కడ బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, ఇక్కడ కూడా బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, బట్ ఆప్షన్ చార్ట్లో ఎంట్రీ లేదు. చాలా మందికి మైండ్లో ఉన్న డౌట్, అవునా అండి? మీ బ్రెయిన్లో కూడా అదే డౌట్ ఉంది కదా, ఎలా ఇస్తుంది సార్ ఈ రోజు ఎక్స్పైరీ రోజు ఆప్షన్ చార్ట్ లో అంత అగ్రెసివ్ గా మూమెంటం ఉండదు, ఆ విషయం తెలుసుగా మీకు కూడా. ఎట్ the money option మనం ఎక్కడ తీసుకుంటాం? ఆల్వేస్ ఏటీఎం అని చెప్పాను నేను, ఆల్వేస్ ఎట్ the money కదా. So at the money premiums call put రెండు జీరో అయిపోవడానికి చూస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మీకు ఆప్షన్ చార్ట్ లో ఎంట్రీ ఇవ్వడం అనేది కష్టం. సో ఎక్స్పైరీ రోజు, ఎక్స్పైరీ ముందు రోజు రెండూ కూడా స్పాట్లో ఎంట్రీ ఇస్తే తీసేసుకోండి, ఆప్షన్ చార్ట్లో ఎంట్రీ ఇవ్వవసరం లేదు. ఒక్కొక్కసారి స్టాప్ లాస్ కూడా కొడుతుందండి. మనకి ఏమనిపిస్తుంది అంటే ఆప్షన్ చార్ట్లో ఎంట్రీ ఇవ్వలేదు కదా అందుకే స్టాప్ లాస్ కొట్టిందేమో అనిపిస్తుంది. యాక్చువల్గా డికే ఉండడం వల్ల కొడుతుంది, డికే ఉంటుందండి డెఫినెట్గా 100కి 100% డికే ఉంటుంది. ఆప్షన్ ఎక్స్పైరీ ముందు రోజు అంటే బుధవారం, అండ్ నేను నిఫ్టీ ఎక్స్పైరీ గురించి మాట్లాడుతున్నాను, బుధవారం లక్షవారం ఈ రెండు రోజులు కూడా డికే ఉంటుంది, తప్పనిసరిగా డికే ఉంటుంది. But at the same time అగ్రెసివ్గా మూవ్ అయినప్పుడు మనకి చాలా మంచి పాయింట్స్ కూడా గ్రాప్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో ఇదొక క్యాండిల్ అండి, ఇక్కడ మనకి ఎంట్రీ ఇచ్చింది, ఈ క్యాండిల్ చాలా మంచిగా మూవ్ అయింది అప్ టు 20 పాయింట్స్. సో మళ్ళీ పైకి వెళ్ళడానికి ఇక్కడ కాలక్షేపం చేసిందండి, యాక్చువల్గా ఇక్కడ కాలక్షేపమే చేసింది, కొంచెం సైడ్ వేస్ మెయింటైన్ చేసింది. అండ్ ఇక్కడ అగ్రెసివ్గా వెళ్తున్నాను అని ఈ క్యాండిల్లోను అండ్ ఈ క్యాండిల్లోను ఈ రెండు క్యాండిల్స్లోనూ కూడా as per the golden webinar setup, golden webinar setup ప్రకారం ఎంట్రీ ఇచ్చింది, స్టాప్ లాస్ కొట్టింది. యాక్చువల్గా ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుందండి, స్టాప్ లాస్ కూడా చాలా చిన్నది చూడండి, ఇది కదా స్వింగ్ లో, సో స్వింగ్ లోలో పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఎన్ని పాయింట్స్ ఉందండి? అప్రాక్స్ 20 పాయింట్స్ ఉందండి, ఆప్షన్స్ లో 10 పాయింట్స్ వస్తుంది. ఓకే, స్టాప్ లాస్ కొట్టింది. మళ్ళీ కిందకు వస్తున్నప్పుడు ఈ క్యాండిల్లో ఎంట్రీ ఇవ్వలేదు, బట్ ఈ క్యాండిల్లో ఎంట్రీ ఇచ్చింది. సో ఈ క్యాండిల్లో ఎంట్రీ ఇచ్చినప్పుడు నేను తీసుకోలేదు, ఎందుకు? Because 24,700 గురించి మీకు నేను నిన్న చెప్పాను, గుర్తుందా అండి? 24,700 అండ్ అప్ సైడ్ వచ్చేటప్పటికి 24,800. ఈ రెండు ఇక్కడ కాల్ రైటర్స్ ఎక్కువ రైట్ చేసి కూర్చున్నారండి, ఇక్కడ పుట్ రైటర్స్ ఎక్కువ రైట్ చేసి కూర్చున్నారు. సో దీనికంటే పైకి వెళితే మార్కెట్ 24,800 కంటే పైకి వెళితే కిందకి తోయడానికి చూస్తారు. కిందకి తోసారు కదండి, ఎందుకంటే ఇక్కడ హైయెస్ట్ కాల్ రైటింగ్ ఉంది. నిన్న మీకు నేను చెప్పాను, గుర్తుందా? చాలా ఎక్కువ ఉందండి కాంట్రాక్ట్ విత్ ల్యాక్స్తో సహా చెప్పాను మీకు నేను నిన్న పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియో చూడండి.
సో కిందకు వచ్చింది. ఇది 24,700 టచ్ చేయలేదు, కొంత కాలక్షేపం చేసింది. సో ఇక్కడ కాలక్షేపం చేసినంతసేపు కూడా ఎవరైతే 24,750 కాల్ రైటర్స్ ఉంటారో వాళ్ళందరూ ఇక్కడ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో మళ్ళీ ఇది కిందకి రావడానికి ట్రై చేసింది. ఇంకొక క్యాండిల్ అగ్రెసివ్గా పడితే తప్ప నేను దీన్ని బిలీవ్ చేయను కిందకు వస్తుంది అని. ఎందుకంటే 24,700 దగ్గర పుట్ రైటర్స్ కూడా చాలా గట్టిగా రైట్ చేసి కూర్చున్నారు. సో వీళ్ళు మార్కెట్ ని పైకి తొయ్యడానికి ట్రై చేస్తారు. తోసారా అండి? ఈ రెండు క్యాండిల్లో ప్రూవ్ అయిపోయిందా మార్కెట్ ని పైకి తోస్తున్నారు అని? సో తోస్తున్నారని ప్రూవ్ అయినప్పుడు యాక్చువల్గా అయితే ఈ క్యాండిల్లోనే మనకి బుల్లిష్ ఎంట్రీ ఇచ్చేసింది. ఈ క్యాండిల్లో బుల్లిష్ ఎంట్రీ ఇచ్చిందండి. Yes, as per the golden webinar ప్రకారం ఈ క్యాండిల్లో ఎంట్రీ ఉంది. సో ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది? స్వింగ్ హై టు స్వింగ్ లో కదా. యాక్చువల్గా అయితే ఇంతవరకు వెళ్ళాలి. This is the resistance zone. ఇది వెళ్ళిందా? వెళ్ళలేదు. చూడండి ఒకసారి, ఇది అప్ టు ఇంతవరకు వెళ్ళాలి, బట్ ఇంతవరకు మాత్రమే వెళ్ళింది. ఓకే, సో ఈ క్యాండిల్ చాలా మంచి స్పైక్ కొట్టిందండి. ఈ క్యాండిల్ సూపర్ స్పైక్ కొట్టింది. ఆప్షన్స్ లో కూడా చాలా మంచి చాలా మంచి పాయింట్స్ ఇచ్చింది. బట్ చాలా మంది ఇక్కడ ఆగిపోయి ఉంటారు, ఎందుకు ఆప్షన్స్ లో ఎంట్రీ ఇవ్వలేదు సార్, తీసుకోవచ్చా తీసుకోకూడదా? ఎక్స్పైరీ డేకి దగ్గరగా ఉన్నప్పుడు ఆప్షన్ లో ఎంట్రీ ఇవ్వదు, స్పాట్ లో ఎంట్రీ ఇస్తుంది. రిస్కీనే, అది సేఫ్ ఎంట్రీ అని నేను అనట్లేదు, బట్ రిస్కీ ఎంట్రీ అయినా కానీ స్పైక్స్ ఎక్కువ ఉన్నప్పుడు, స్పైక్స్ బాగున్నప్పుడు ఇటువంటివి చాలా మంచి మూమెంట్స్ క్యాప్చర్ చేయొచ్చు. ఎలా తెలుస్తుంది సార్ అంటే, మనకి అప్రాక్సిమేట్లీ మంత్లో 4 ఎక్స్పైరీస్ ఉంటాయి. ఒక్కొక్కసారి మాత్రం 5 ఎక్స్పైరీస్ కూడా ఉంటాయి. ఒక్కొక్క మంత్ 5 థర్స్డేస్ కూడా వస్తుంటాయి. సో అప్రాక్సిమేట్లీ 4 ఎక్స్పైరీస్ వేసుకోండి. సో ఈ 4 ఎక్స్పైరీస్లో 2 మాత్రమే ప్రశాంతంగా జరుగుతాయి. మిగతా 2 ఎక్స్పైరీలు కూడా కొంచెం వాలటైల్గా జరగడానికి అవకాశం ఉంటుంది. అందులోనూ ఇది మంత్లీ ఎక్స్పైరీ అండి. So May month expiry. So monthly expiry డెఫినెట్గా వాలటైల్గా ఉంటుంది ఈ టైప్ ఆఫ్. సో ఇక్కడ స్పైక్ కొట్టింది, అండ్ ఇక్కడ ఒక స్పైక్ కొట్టింది, పైకి వెళ్తున్నప్పుడు ఒక స్పైక్ కొట్టింది, అండ్ ఇక్కడ కొంత కన్సాలిడేషన్లో ఉంది, అండ్ ఇక్కడ పైకి వెళ్తున్నప్పుడు ఇప్పుడు చివరి వరకు వెళ్ళిపోయాం కదా, అంతవరకు కాకుండా ఇక్కడ వరకు వెళ్ళింది, ఒక మంచి స్పైక్ కొట్టింది, బట్ రెసిస్టెన్స్ జోన్ అయితే టచ్ చేయలేదు. చూడండి, స్వింగ్ హై టు స్వింగ్ లో వేసుకుంటే రెసిస్టెన్స్ జోన్ ని టచ్ చెయ్యకుండానే ఇది కన్సాలిడేట్ అయ్యింది. కొంతమంది ఇలా తీసుకుని ఉంటారు కదా, ఇలా తీసుకుంటే టచ్ అయినట్టే, బట్ పైన ఉంది కదా, యాక్చువల్గా ఇక్కడి నుంచి కదా ఉంది, ఈ రోజు హై తీసేసుకున్నాను నేను. ఓకే, ఇది టచ్ చేయలేదు. సో వెళ్ళి కన్సాలిడేట్ అయ్యింది. కన్సాలిడేట్ అయ్యి ఈ క్యాండిల్లో బేరిష్ ఎంట్రీ ఇచ్చిందండి, చాలా మంచి బేరిష్ ఎంట్రీ ఇచ్చింది. ఇది రావడానికి ఎంతవరకు స్పేస్ ఉంది? బేరిష్ ఎంట్రీ ఇచ్చింది ఓకే, బట్ రావడానికి ఎంతవరకు స్పేస్ ఉంది అని చూస్తే swing low to swing high వేసుకుంటే ఇక్కడ మనకి సపోర్ట్ జోన్ ఉంది, ఇమీడియట్ సపోర్ట్ ఉంది. ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఎంట్రీ తీసుకుని ఉంటే ఈ గ్రీన్ క్యాండిల్ చాలా భయపెడుతుంది. ఒకవేళ ఈ క్యాండిల్లో ఎగ్జిట్ అయిపోయినా మళ్ళీ ఇమీడియట్ గా మళ్ళీ ఈ క్యాండిల్లో మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది, బేరిష్ ఎంట్రీ. సో చిన్న మూవ్, చాలా చిన్న మూవ్ అండి, పెద్దదేం కాదు, చిన్న మూవ్ జరిగింది. అది కూడా ఆప్షన్స్లో చాలా తక్కువ మూమెంట్ వచ్చింది. అండ్ సపోర్ట్ జోన్ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకుంటూ మళ్ళీ పైకి వెళ్ళడానికి ట్రై చేసింది. అక్కడ ఈ క్యాండిల్లోను అండ్ ఈ క్యాండిల్లోనూ కూడా మనకి బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. సో బుల్లిష్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది? సేమ్ హై ఉందండి, swing high to స్వింగ్ లో. ఓకే, ఇక్కడ మీకు నేను ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఇక్కడ మీరు ఎంట్రీ తీసుకున్నారనుకోండి, మూవ్ అవ్వలేదు, తీసుకున్న దగ్గర నుంచి మూవ్ అవ్వలేదు, యాక్చువల్గా డికేనే కొట్టింది. సో ఈ రెడ్ క్యాండిల్ అయితే ఎంతవరకు వచ్చి ఉంటుంది, స్టాప్ లాస్ కూడా కొట్టేస్తుంది రెడ్ క్యాండిల్. ఎందుకంటే మార్కెట్ ఈ క్యాండిల్ టైం చూడండి ఒకసారి, 2:47 అంటే పావుదక్కు 3 అయిపోయింది. సో చాలా ఎక్కువ డికే ఉండే టైం ఇది. ఇక్కడ మళ్ళీ బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. ఇక్కడ మనం తీసుకున్నా తీసుకోకపోయినా నెక్స్ట్ క్యాండిల్ మనకి కన్ఫర్మేషన్ ఇచ్చింది, నేను పైకి వెళ్తున్నాను. ఒకసారి 5 minutesలో ప్రిఫరెన్స్ 1 2 3 3 కూడా మనకి చాలా మంచి కన్ఫర్మేషన్ ఇచ్చాయి, నేను వెళ్తున్నాను, పైకి వెళ్తున్నాను, ఒకవేళ ఇన్ కేసు నువ్వు తీసుకోవాలి అనుకుంటే తీసుకో అని చెప్పి. ఓకే, ఇక్కడ మనం ఒకవేళ చిన్న రిస్క్ చేసి, ఎందుకంటే ప్రీమియం చాలా తక్కువ ఉంటుంది, అట్ the same time ఒక్క రెడ్ క్యాండిల్ పడినా సరే ప్రీమియం 0 కూడా వచ్చేస్తుంది, ఎందుకంటే క్లోజింగ్ టైం. సో ఇక్కడ ఎవరైనా రిస్క్ చేసి తీసుకుంటే అప్ టు రెసిస్టెన్స్ జోన్ కదండి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, రెసిస్టెన్స్ జోన్ ఎక్కడ ఉంది? రెసిస్టెన్స్ జోన్ ఎక్కడ ఉంది? 24,800 దగ్గర ఉందండి. చూసారా, 24,800 దగ్గర రెసిస్టెన్స్ జోన్ ఉంది. సో మనం ఏం మాట్లాడుకున్నాం నిన్న? 24,800 ఏమో హైయెస్ట్ కాల్ రేటింగ్ ఉంది, అండ్ 24,700 ఏమో హైయెస్ట్ పుట్ రేటింగ్ ఉంది. సో మార్కెట్ ఈ మధ్యలో ఎక్స్పైర్ అవ్వడానికి చూస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ దీనిని దాటి గనక ఏదైనా ఒక మంచి 15 minutes candle వేస్తే అక్కడి నుంచి షార్ట్ కవరింగ్ కోసం పరిగెట్టేస్తారు అని చెప్పాను, గుర్తుందా అండి? ఇక్కడ అదే జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ వరకు ప్రశాంతంగా ఉంది మార్కెట్, ఈ క్యాండిల్ వరకు కూడా, అప్ టు ఈ క్యాండిల్ వరకు కూడా ఆప్షన్ రైటర్స్ చాలా ప్రశాంతంగా గుండెల మీద చేయి వేసుకుని కూర్చుని ఉంటారు. బట్ ఇక్కడ నుంచి ఏం జరిగిందంటే ఈ ఒక్క క్యాండిల్ హైయెస్ట్ వాల్యూమ్ క్యాండిల్ అండి, చాలా మంచి వాల్యూమ్తో మార్కెట్ పైకి వెళ్ళింది. సో ఎప్పుడైతే ఇంత వాల్యూమ్తో మార్కెట్ పైకి వెళ్తుందో ఇక్కడ 24,750 దగ్గర, 750 ఇది. సో 24,750 దగ్గర ఎవరైతే రైట్ చేసుకుని కూర్చున్నారో, దేన్ని, కాల్ని రైట్ చేసుకుని కూర్చున్నారో వీళ్ళకి లాస్ ఉంటుంది. ఎందుకు? చాలా మంచి వాల్యూమ్తో ఇది క్యాండిల్ వేసింది. కావాలంటే మీరు 24,750 చూడండి, ఇక్కడ మీకు చాలా హైయెస్ట్ అంటే బయ్యర్ సైడ్ చూస్తే చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది, సెల్లర్ సైడ్ చూసుకుంటే సిఈలో లాస్ ఉంటుంది. సో 24,700 వాళ్ళు లాస్లో ఉంటారు, 24,800 వాళ్ళు కూడా దాదాపుగా ఇక్కడ కాస్ట్ టు కాస్ట్కి వచ్చి ఉంటుంది. ఇక్కడ కాస్ట్ టు కాస్ట్కి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఇంత పెద్ద క్యాండిల్ పడ్డది కదా, నెక్స్ట్ క్యాండిల్ ఏదైనా జరగవచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఒక్కసారి స్పైక్ ఎలా ఉంటుందంటేనండి, ఇది ఆల్రెడీ 3 గంటల క్యాండిల్. సో ఇక్కడి నుంచి స్పైక్ ఎలా ఉంటుందంటే చాలా స్పీడ్గా, ఎందుకని వీళ్ళు స్క్వేర్ ఆఫ్ చేసేస్తారు. కొన్ని లక్షల కాంట్రాక్ట్స్ ఉంటాయండి. సో అన్ని లక్షల కాంట్రాక్ట్స్ సిఈని సెల్ చేసిన వాళ్ళు వీళ్ళు స్క్వేర్ ఆఫ్ చేయాలంటే ఏం చేయాలి? సిఈని బై చేయాలి. సో కాల్ని బై చేస్తే ఏమవుతుంది? ఆప్షన్ ప్రీమియమ్స్ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటాయి.
సో ఆటోమేటిక్గా మీరు ఏదైతే 24,800 కానీ 24,750 కానీ తీసుకున్నారో ఆ ప్రీమియమ్స్ ఇక్కడి నుంచి పరిగెట్టేస్తాయి. ఇక్కడి నుంచి ఇదంతా కూడా ప్యూర్లీ షార్ట్ కవరింగ్ ర్యాలీ. అర్థమైంది కదా మీకు? నిన్న నేను చాలా క్లియర్గా చెప్పాను, 24,027, 24,800, 24,700, 24,750 మూడు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి జరిగితే మీరు ఎక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలి, 50 పాయింట్స్ బఫర్ ఇచ్చి మరీ చెప్పాను మీకు నేను క్లియర్గా చెప్పా. అది ఎంతవరకు అంటే అప్ టు 230 వరకు ఓకే. బట్ 230 దాటిన తర్వాత ఇది అగ్రెసివ్గా వెళ్ళడం స్టార్ట్ అయిందా, మార్కెట్ ఇంకా పరుగులు పెట్టేస్తుందండి. ఎందుకంటే వీళ్ళు స్క్వేర్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 4 రూపాయలు 5 రూపాయలు ప్రీమియం దగ్గర కొన్ని లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు బిల్డ్ చేసుకుని ఉంటారు. సో వాళ్ళందరూ స్క్వేర్ ఆఫ్ చేస్తే ఆటోమేటిక్గా ఇలా పరిగెడుతుంది. సో అర్థమైంది కదండి మార్కెట్ యొక్క స్ట్రక్చర్ అండ్ ఎక్స్పైరీ రోజున అసలు మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది. ఇది monthly expiry. So monthly expiry రోజున మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఇందులో కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఓకే, ఇప్పుడు రేపటి మార్కెట్ ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపటికి కీ లెవెల్ వచ్చి, ఇది రేపటికి కీ లెవెల్ అండి 24,754, 24754. ఓకే, 24754 ఇది రేపటికి కీ లెవెల్. సో దీనికంటే పైన ఒక గ్రీన్ క్యాండిల్ వేస్తే యాక్చువల్గా అయితే పాసిబిలిటీ ఉండదు, ఎందుకంటే మార్కెట్ ఇక్కడ క్లోజ్ అయింది కదా. సో గ్యాప్ డౌన్లో గ్రీన్ క్యాండిల్ వేయాలి అంటే ఇంత ఇంత డౌన్కి వచ్చి ఇక్కడ గ్రీన్ క్యాండిల్ వేయడం అనేది యాక్చువల్గా అప్రాక్సిమేట్లీ 0.45%, అంటే దాదాపుగా ఒక 100 పాయింట్లు గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి రెడ్ క్యాండిల్ వేయడం అంటే it's not a good thing, అది మంచి విషయం కాదు. సో ఫస్ట్ క్యాండిల్ ఇక్కడ కాదు, యాక్చువల్గా ఇక్కడ వేస్తుంది అనుకోండి, ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, go with the flow, market ఫ్లోలో వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ లెవెల్ అనేది వ్యాలిడ్ ఉండదు, ఈ కీ లెవెల్ అనేది రేపటికి వ్యాలిడ్ ఉండకపోవచ్చు, ఎందుకంటే చాలా దూరంగా ఉందండి. మార్కెట్ ఎక్కడుంది, కీ లెవెల్ ఎక్కడుంది. బట్ ఇక్కడికి వస్తే మార్కెట్ ఒకవేళ ఇక్కడికి గనక ఫాలో అవుతూ వస్తే ఈ లెవెల్ని చాలా స్ట్రాంగ్గా రెస్పెక్ట్ చేస్తుంది, అది కూడా గుర్తుంచుకోండి. ఓకే, సో ఫస్ట్ క్యాండిల్స్ ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఒక క్యాండిల్, ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, వేస్తే ఇలా తీసుకోండి లెవెల్ స్వింగ్లో టు ఈ క్యాండిల్ యొక్క హైట్ ఈ క్యాండిల్లో తీసుకోండి. తీసుకుంటే ఇక్కడ మనకి లిటిల్ బ్రదర్ ఉన్నాడు. సో లిటిల్ బ్రదర్ ని క్రాస్ చేసి ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేస్తే అప్ టు రెసిస్టెన్స్ జోన్ ఇంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సో ఇంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అలా కాదండి, ఒకవేళ ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఒక మంచి రెడ్ క్యాండిల్ పడింది అనుకోండి, మంచి రెడ్ క్యాండిల్ పడాలి, పడితే swing low to swing high ఇలా తీసుకోండి. ఇలా తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లిటిల్ బ్రదర్ ఉన్నాడు. సో లిటిల్ బ్రదర్ ని క్రాస్ చేసి కిందకు వస్తే రెడ్ క్యాండిల్ మనకు ఆల్రెడీ డబల్ ఇంజన్ and preference 1 రెండు బుల్లిష్ గానే ఉన్నాయి. సో ఈ ఒక్క 15 minutes candle red candle పడినంత మాత్రాన మార్కెట్ మొత్తం రివర్స్ అయిపోయినట్టు కాదు. ఫ్లాట్ లో కానీ లిటిల్ బిట్ గ్యాప్ అప్ లో కానీ లిటిల్ బిట్ గ్యాప్ డౌన్ లో కానీ రెడ్ క్యాండిల్ వేసినంత మాత్రాన మార్కెట్ ని బేరిష్ గా చూడొద్దు. అప్ టు డబల్ ఇంజిన్ దగ్గరకు వచ్చే వరకు కూడా, డబల్ ఇంజిన్ దగ్గర ఈవెన్ 5 మినిట్స్ లో కానీ 15 మినిట్స్ లో కానీ, 15 మినిట్స్ అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి 5 మినిట్స్ లో ఎంట్రీ ఇచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు మాత్రమే వెళ్ళాలి అనుకుంటే బేరిష్ గా వెళ్ళండి, లేదా న్యూట్రల్ టు పాజిటివ్ చూడండి మార్కెట్ని. ఎందుకంటే డబల్ ఇంజిన్ అండ్ ప్రిఫరెన్స్ 1 రెండు కూడా బుల్లిష్గా ఉన్నాయి అండ్ 1 డే టైం ఫ్రేమ్ కూడా బుల్లిష్గా ఉంది. సో కొంచెం కేర్ఫుల్గా చూడండి. వస్తే మార్కెట్ ఒకవేళ బేరిష్గా వస్తే ఫస్ట్ లిటిల్ బ్రదర్ని క్రాస్ చేయాలి. లిటిల్ బ్రదర్ని క్రాస్ చేస్తే అప్ టు సపోర్ట్ జోన్ ఇంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ దాదాపుగా మార్కెట్ ఇంతవరకు వస్తే, అంటే ఇమీడియట్గా వచ్చేస్తే ఏం చేయలేం, కానీ ఇమీడియట్ అయితే రాదనుకుంటున్నాను. మేబీ స్లో అండ్ స్టడీగా వచ్చింది అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మార్కెట్ సపోర్ట్ జోన్కి వచ్చేటప్పటికి దాదాపుగా డబుల్ ఇంజిన్ బ్యాండ్స్ న్యూట్రల్ అయిపోతాయి. సో కొంచెం జాగ్రత్తగా చూడండి. రేపు మన టైటిల్ కూడా ఉంది యాక్చువల్గా సరిపోదా శుక్రవారం. ఎంట్రీలో కన్ఫర్మేషన్ ఉంటేనే తీసుకోండి. ఎస్ డ్యామ్ షూర్ ఎంట్రీ మీకు అనిపిస్తేనే తీసుకోండి. మీ మనసు తర్జన భర్జనలు పడుతుంది అనుకోండి, ఉందా లేదా ఉందా లేదా అని తీసుకోవద్దు. ఎంట్రీ లేదని మీ మనసుకి ఎప్పుడైతే అనిపిస్తుందో, ఉందా లేదా అనిపించిందంటే లేనట్టే. ఎస్ ఇక్కడ ఉంది అని డ్యామ్ షూర్గా అనిపిస్తే మాత్రం తీసుకోండి. మీకు గోల్డెన్ వెబినార్ ఎందుకు మీకు నేను అంత క్లియర్గా చెప్పాను, అది కళ్ళకి కట్టినట్లు చూపిస్తుంది మీకు ఎంట్రీ ఉందా లేదా. ఎంట్రీ ఉంది, ఎంట్రీ ఉంది, ఎంట్రీ ఉంది, ఇక్కడ కూడా ఎంట్రీ ఉంది, ఎంట్రీ ఉంది, ఇక్కడ ఎంట్రీ ఉంది, ఎస్ ఇక్కడ ఎంట్రీ ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి చోట ఎంట్రీ ఉన్న ప్రతి చోట గోల్డెన్ వెబినార్ మీకు చెబుతుంది ఎస్ ఇక్కడ ఎంట్రీ ఉంది నువ్వు తీసుకో అని. ఓకేనా? కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. అండ్ ఈరోజు మీ ట్రేడింగ్ ఎలా జరిగింది, లాస్ట్లో ఈ మూవ్ని ఎంతమంది క్యాప్చర్ చేశారు, ఒకవేళ మీరు ఈ మూవ్ని మిస్ అయ్యి ఉండుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎందుకు మిస్ అయ్యారు, భయం వేసిందా ఏంటి, అండ్ క్యాప్చర్ చేస్తుంటే ఎన్ని పాయింట్స్ క్యాప్చర్ చేశారు అది కూడా చెప్పండి. ఓకేనా అండి? ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అండి. మొత్తం అన్ని కోర్సెస్ మీద finviraj.com వెబ్సైట్లో ఉన్న అన్ని కోర్సెస్ మీద కూడా, మొత్తం ఈ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అన్ని కోర్సెస్ మీద కూడా 20% డిస్కౌంట్ ఇచ్చాను. సో ఒకవేళ ఎవరైనా ఇంకా తీసుకొని వాళ్ళు ఉంటే కోర్సు తీసుకోండి. తీసుకుని హ్యాపీగా సాటర్డే అండ్ సండే నీట్గా బాగా ప్రాక్టీస్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, I will clarify doubts. Okay, each and every course అండి, ప్రతి కోర్సులోనూ కూడా ప్రతి కోర్స్కి కూడా 20% డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. Utilize this opportunity. Okay, thank you.